Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం నలభై ఏడో భాగాన్ని వినేద్దాం. సార్, డాడ్ కాల్ కట్ చేశారు. ఇప్పుడు ఎలా మనకు మహా ఎక్కడుందనేది ఎలా తెలుస్తుంది? తెలుస్తుంది అంటూ రాఘవ్కి కాల్ చేస్తాడు. రాఘవ్ ఏమైంది అంటాడు. నా ఫ్రెండ్ తన టీంతో కలిపి నువ్వు మాట్లాడిన కాల్ని ట్రేస్ చేశారు. అది Delhi international airport terminal two అని చూపిస్తుంది. రామ్ షాక్ అవుతాడు. అంటే మహాను అంటూ డౌట్గా అంటాడు. లేదు రామ్, కిడ్నాప్ చేసిన వెంటనే సిటీ దాటించే ప్రయత్నం అయితే చేయడు. ఇంకా ఎయిర్పోర్ట్లో ఫుల్ సెక్యూరిటీ, అందులో నుండి మహాని తీసుకుని వెళ్ళడం it's impossible. Possible sir అంటాడు అభయ్. డాడ్ ఏదైనా చేయగలరు. ఢిల్లీ అన్ని ఎయిర్పోర్ట్స్లోనూ డాడ్కి తెలిసిన వారు ఉన్నారు. ఎలా అయినా ఢిల్లీ నుండి మహాని దాటించగలరు. రాఘవ్, మనం ఛాన్స్ తీసుకోకూడదు అంటాడు రామ్. అవును రామ్, కానీ ఢిల్లీలో సిక్స్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఇంకా ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ గౌతమ్ వర్మ మహాని తనతో తీసుకుని వెళ్తాడు అనుకోవడానికి లేదు. ఆ వంశీ ఎక్కడున్నాడు అంటాడు రామ్. వంశీ నా అబ్జర్వేషన్లోనే ఉన్నాడు. రాజమాత ఇంట్లో నుండి వాడు బయటికి రాలేదు. పోలీస్ టీం మొత్తం సెక్యూరిటీగా ఉంది ఇంటి చుట్టూ అంటుండగా కొంతసేపటి తర్వాత రామ్ మొబైల్కి ఒక వీడియో వస్తుంది. నవ్వుకుంటూ మాట్లాడతాడు వంశీ. ఏమైంది రామ్, మహా కనపడలేదని టెన్షన్ పడుతున్నావా అన్న వంశీ మాటలు విని కసితో రగిలిపోతాడు రామ్. టెన్షన్ పడకు రామ్, మహాకేం కాదు, ఏం కానివ్వను. నీకు ఇది తెలుసా, ఇంకా సేపట్లో మహా నా ముందుంటుంది. తర్వాత మహా నా ఇల్లాలవుతుంది. ఎలా అడ్డుకోగలవో అడ్డుకో అంటూ మెసేజ్ ఎండ్ ఎండ్ అవుతుంది. కళ్ళు పెద్దవిగా చేసి చూస్తాడు అబ్బాయి. కోపంతో రగిలిపోతాడు రామ్. రాఘవ్కి కాల్ చేసి విషయం చెప్తాడు. అంటే మహాని సింగ్ సింహగిరి తీసుకుని వెళ్తారా? అలా అయినా కూడా మనకు తెలుస్తుంది కదా రామ్ అంటుంటే అసహనంగా ఫీల్ అవుతాడు రామ్. కార్ స్టీరింగ్కి తన చేతిని బాదుకుంటాడు. నేను అసలు కారు దిగకుండా ఉండాల్సింది రాఘవ్, అప్పటికి మహాకి చెప్పాను కారు నుండి కిందికి దిగద్దు అని అంటూ బాధపడుతూ ఉంటాడు. రామ్ కూల్, చూడు మహాకేం కాదు, మనం ఖచ్చితంగా వెతికి పట్టుకుందాం. అవును సార్ అంటూ ఓదార్చుతాడు అభయ్. అభయ్ రామ్ జాగ్రత్త అంటూ కాల్ కట్ చేస్తాడు. సార్ మహాకి ఏం కాదు అంటున్నా మహా ఆలోచనలు రామ్ని శ్వాస కూడా తీసుకొనివ్వలేదు. నో అభయ్, నేను వెంటనే మహాని కాపాడాలి అంటూ బాధపడతాడు. అలా మధ్యాహ్నం కావస్తోంది. ఏం చేయాలి అనుకుంటూ అలానే ఆలోచిస్తూ ఉంటాడు రామ్. నిధి కాల్ చేయడంతో జరిగింది చెప్తూ ఉంటాడు అభయ్. రామ్కి ఏదో ఆలోచన తట్టి కార్ స్టార్ట్ చేయమని చెప్తాడు రామ్ డ్రైవర్కి. ఒక నెంబర్కి కాల్ చేస్తాడు. గూగుల్ నే నేవిగేటర్ ఆన్ చేస్తాడు. సార్ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం సార్ అంటాడు. నాకు నీ నుండి ఒక హెల్ప్ కావాలి అభయ్ అంటాడు రామ్. ఏంటది సార్ అంటూ చూస్తాడు. కారులో వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీ డాడ్ దగ్గర పనిచేసిన మనుషుల్లో నీకు ఎవరెవరు తెలుసు? ఎందుకు సార్ అంటాడు అభయ్. చెప్పు అభయ్ అంటాడు కల్లర్ కల్లెర చేసి. తనకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటాడు అభయ్. షాహిద్ ఫరాన్ అని పేరు చెప్పిన వెంటనే ఆగు అంటాడు రామ్. ఏమైంది సార్? నాకు ఆ షాహిద్ ఫరాన్ నెంబర్ కావాలి అంటాడు రామ్. కానీ సార్ తన నెంబర్ అంటూ అర్థం కాక చూస్తాడు. నీకు తర్వాత అంతా చెప్తాను అభయ్, ఫస్ట్ తన ఫోన్ నెంబర్ అయినా అడ్రస్ అయినా ఏం తెలిస్తే అది చెప్పు అనగానే అడ్రస్ తెలియదు కానీ నెంబర్ తెలుసు అంటూ నెంబర్ ఇస్తాడు అభయ్. రాఘవ్కి కాల్ చేసి ఆ నెంబర్ ఇస్తాడు. ఆ నెంబర్ గల సిగ్నల్స్ని ట్రేస్ చేయమని చెప్తాడు రామ్.
ఆ నెంబర్కి కాల్ చేయి అభయ్ అంటాడు రామ్. అభయ్ ఆ నెంబర్కి కాల్ చేస్తాడు. అవతల వైపు నుండి కాల్ కట్ చేస్తాడు ఆ వ్యక్తి. That's it, మహా ఇప్పుడు షాహిద్ ఇంకా మిగిలిన వాళ్ళ దగ్గరే ఉంది అంటాడు. మీకెలా తెలుసు సార్ అంటాడు ఆశ్చర్యంగా. ఇంకొక వైపు షాహిద్ తన తోటి రౌడీతో, ఎందుకు అభయ్ బాబు నెంబర్ కట్ చేశావు అంటాడు కోపంగా. ఎందుకేంట్రా, గౌతమ్ సార్ ఆర్డర్, ఈ అమ్మాయి ఫ్లైట్ ఎక్కే వరకు ఎవరు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయొద్దు అని అంటూ స్పృహలో లేని మహాని చూస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. ఇంకా ఎంతసేపు రా ఈ అమ్మాయి కాపలా కాస్తూ ఉండేది గౌతమ్ సార్ వచ్చే వరకు అంటుండగా గౌతమ్ కారు వచ్చి వాళ్ళ ముందు ఆగుతుంది. కారులో స్పృహలో లేకుండా ఉన్న మహాని చూసి తన మనుషుల వైపు చూస్తాడు. ఈ అమ్మాయికి గుర్కా వేయడం వెయ్యండి అంటాడు గౌతమ్. సరే అంటూ గుర్కా వేస్తూ ఉంటాడు సాహిద్. సార్, అబ్బాయి సార్ నుండి కాల్ వచ్చింది అంటాడు ఇంకో వ్యక్తి. కంగారుగా చూస్తాడు. కాల్ లిఫ్ట్ చేశారా అంటాడు గౌతమ్ కోపంతో. నో సార్, మీరే కదా కాల్ లిఫ్ట్ చేయొద్దన్నది, అది అభయ్ సార్ది అయినా అనగానే అంటూ నవ్వుకుంటాడు గౌతమ్. మహారాజా అభిరామ్ కృష్ణ, అభయ్ ద్వారా నా ఫోన్ నెంబర్ ఇంకా నా మనుషుల ఫోన్ నెంబర్ తెలుసుకుని మమ్మల్ని ట్రేస్ చేయొచ్చని అర్థమైంది కాబట్టి నిన్ను మిస్గైడ్ చేశాను. యాక్చువల్గా నేను ఏ ఎయిర్పోర్ట్లో ఉన్నానన్నది నువ్వు కనుక్కోలేవు అంటూ నవ్వుకుంటాడు. మీ అందరూ మీ మీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి, ఆ అబ్బాయికి మీ అడ్రస్ తెలియదు కాబట్టి మీ వరకు ఆ అభిరామ్ అభిరామ్ కృష్ణ రాలేడు అనగాని అందరూ తమ తమ ఫోన్లు కట్ చేస్తారు. మహాని ఒక వీల్ చైర్లో కూర్చోబెడతాడు. ఇంక మీరు వెళ్ళండి, ఇంకొక గంటలో మాకు ఫ్లైట్ ఉంది అంటూ అక్కడ నుండి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోతాడు. రౌడీలు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. గౌతమ్ వర్మ తన ఇన్ఫ్లుయెన్స్తో ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోతాడు. లోపల కూర్చుని ఉంటాడు. తనకు వంశీ నుండి కాల్ వస్తుంది. అంతా ఓకే కదా, ఎక్కడ ఏ ప్రాబ్లం రాలేదు కదా అంటాడు వంశీ. హా, ఇంకో గంటలో ఫ్లైట్, ఎక్కడికి వెళ్తున్నది నా మనుషులకు కూడా తెలీదు. నేను కూడా ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాను, ఈరోజు రాత్రికి నేను అక్కడుంటా అంటూ కాల్ కట్ చేస్తాడు. ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గౌతమ్. షాహిద్ ఇంకా మిగతా రౌడీలు అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. డోర్ బెల్ మోగడంతో ఓపెన్ చే డోర్ ఓపెన్ చేస్తుంది షాహిద్ భార్య. రజీనా అంటూ హత్తుకొని, ఎక్కడ మన సాజియా అంటూ లోపలికెళ్ళిన షాహిద్ ఎదురుగా చూసి షాక్ అవుతాడు. కాలు మీద కాలు వేసుకుని రజియాని ఎత్తుకుని ముద్దులాడుతూ వచ్చిన సాహిద్ని చూసి నవ్వుతాడు చిన్నగా రామ్. రామ్ని చూసిన వెంటనే కంగారుగా చూస్తాడు. అక్కడి నుండి పారిపోవాలని చూస్తాడు. డోర్ క్లోజ్ చేస్తాడు అభయ్. తన రివాల్వర్ తీసుకుని లేచి నిలబడి షాహిద్ ముందు నిలబడతాడు. కల్లెర చేసి షాహిద్ కళ్ళలోకి చూస్తూ, చెప్పు మహా ఎక్కడుంది అంటాడు. షాహిద్కి ఏం చేయాలో అర్థం కాదు. నువ్వేమనుకున్నావు, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే నేను నీ వరకు చేరుకోలేని అనుకున్నావా అంటుంటే భయంతో చూస్తూ ఉంటాడు షాహిద్. జరిగింది చెప్తాడు అభయ్ నవ్వుకుంటూ. అభయ్ మళ్ళీ కాల్ చేస్తాడు షాహిద్కి. ఈసారి స్విచ్ ఆఫ్ వస్తుంది. సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది అభయ్, మహా షాహిద్ దగ్గరే ఉంది. మరెలా సార్, ఎలా తెలుసుకోవడం అనడంతో రామ్ రాఘవ్కి కాల్ చేస్తాడు. రాఘవ్, ఈ నెంబర్ని బట్టి అతని అడ్రస్ తెలుసుకోవడానికి వీలవుతుందా? నేను ట్రై చేస్తాను రా అంటూ కాల్ కట్ చేస్తాడు రాఘవ్. అరగంట తర్వాత మళ్ళీ కాల్ చేస్తాడు. అడ్రస్ చెప్తాడు. రామ్ కారు నేరుగా షాహిద్ ఇంటి ముందు ఆగుతుంది. జరిగింది విన్న షాహిద్ భయంతో వణుకుతూ ఉంటాడు. నువ్వు నిజం చెప్పకపోయినా నేను మహా వరకు చేరుకుంటాను, కానీ నిజం చెప్తే నువ్వు ప్రాణాలతో ఉం ఉంటావు, లేదంటే అంటూ గన్ షాహిద్ హెడ్కి గురి పెడతాడు. నాకు తెలీదు అంటాడు భయంతో. అబద్ధం చెప్పాలని చూడకు అంటూ గన్ రీలోడ్ చేస్తాడు. చెప్పే సాహిద్, రజియా కోసం చెప్పే అంటూ ప్రాధేయపడుతుంది తన భార్య. సార్ అంటూ కాలుపై పడతాడు సాహిద్. నేను నిజం చెప్తున్నాను సార్, ఆ అమ్మాయిని తనతో ఎయిర్పోర్ట్కి తీసుకుని వెళ్ళిన మాట నిజం, కానీ ఏ ఎయిర్పోర్ట్ అనేది నాకు తెలీదు. ఇంకో గంటలో ఫ్లైట్ అంటూ ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు అనగానే అబ్బాయి ఇంకా రామ్ ఒకరినొకరు చూసుకుంటారు. నిన్ను ఏ రోడ్లో కలిశారు అంటాడు రామ్. అక్కడికి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ ఏంటి అంటాడు. అది అంటూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్ అనగానే గన్ వెనక్కి తీసుకుంటాడు రామ్. సార్ అంటే అక్కడ నుండి ఇక్కడికి అరగంట దూరం, అంటే ఇంకొకరు ఇరవై నిమిషాల్లో ఫ్లైట్, మనం వెళ్ళిన టైంకి రీచ్ అవ్వలేం అంటాడు అభయ్. రామ్కి ఏం చేయాలో అర్థం కాదు. రాఘవ్కి కాల్ చేసి విషయం చెప్తాడు. రాఘవ్ తన ఫ్రెండ్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాడు. రామ్కి కాల్ చేస్తాడు రాఘవ్. రామ్, ఇంకో ట్వంటీ మినిట్స్లో ఢిల్లీ టు చైనాకి ఫ్లైట్ ఉంది, అంతేకాదు బెంగళూరు టు చైనా కూడా ఇంకో టెన్ మినిట్స్లో ఫ్లైట్ ఉంది అనగానే అయితే ఆ ఫ్లైట్లోనే వెళ్తున్నారని కన్ఫామ్ అవుతుంది రామ్కి. నేను ఇప్పుడే వంశీ ఇంట్లో సెర్చ్ అయి సెర్చ్ చేయిస్తున్నాను. అక్కడ ఎయిర్పోర్ట్కి కూడా పోలీస్ టీం బయలుదేరుతుంది. ఎయిర్పోర్ట్ ఆఫీసర్స్కి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి గౌతమ్ వర్మని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది అంటున్న లోపు రామ్కి రాఘవ్కి కాల్ వస్తుంది సెక్యూరిటీ నుండి. రామ్ నువ్వు స్టార్ట్ అవ్వు అంటూ కాల్ కట్ చేసి సెక్యూరిటీ కానిస్టేబుల్ కాల్ లిఫ్ట్ చేస్తాడు రాఘవ్. సార్ ఇక్కడ వంశీకృష్ణ లేడు అంటాడు. ఓకే, అక్కడున్న అందరినీ కస్టడీస్ తీసుకోండి అంటూ కాల్ కట్ చేస్తాడు. రామ్ కూడా అక్కడ నుండి స్టార్ట్ అవుతాడు. రాఘవ్ నుండి కాల్ వస్తుంది రామ్కి. వంశీ ఎస్కేప్ అయిన విషయం చెప్తాడు. వాడిని ఎలా అయినా దేశం దాటనివ్వకూడదు రాఘవ్ అంటూ కోపంతో రగిలిపోతాడు. సరే అంటూ రాఘవ్ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్స్ గౌతమ్ని చుట్టుముడతారు. మహాని తన అండర్లోకి తీసుకుంటారు. మహాకి ఎయిర్పోర్ట్ క్లినిక్ క్లినిక్లోనే ట్రీట్మెంట్ చేయిస్తారు. రామ్కి కాల్ చేస్తాడు రాఘవ్. మహా సేఫ్ అన్న మాట విని ఊపిరి పీల్చుకుంటాడు. కార్ స్పీడ్ పెంచుతాడు. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి మహా దగ్గరికి పరుగు పెడతాడు. మహా దగ్గరికి వెళ్ళి మహాని చూసేంత వరకు తన పరుగు ఆగదు. మహా డాక్టర్స్ అబ్జర్వర్లో ఉంది అని ఎయిర్పోర్ట్ ఆఫీసర్ చెప్పడంతో మహా దగ్గరికి పరుగు తీస్తాడు. డాక్టర్స్ మహా స్పృహలోకి వచ్చేందుకు యాంటీ మెడిసిన్ ఇస్తారు. మహా కళ్ళు తెరువు అంటూ లేపుతాడు ఏడుస్తూ. రామ్ పిలుపు తన చెవులకి వినపడడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచేస్తుంది. రామ్ అంటూ రామ్ చేతిని పట్టుకుంటుంది. స్పృహలోకి వచ్చిన మహాను తన గుండెలకి హత్తుకుని ఏడుస్తాడు. రామ్ ఏమైంది అంటూ చుట్టూ చూస్తుంది. ఏమైంది రామ్, మనం ఎక్కడున్నాం అంటుంది చుట్టూ చూసి. చెప్తాను అంటూ మహాను లేపుతాడు పైకి. మహాభుజంపై చేతిని వేసి నడిపించుకుని గౌతమ్ ముందుకు వెళ్ళి నిలబడతాడు. కోపంతో రగిలిపోతాడు గౌతమ్ను చూసి. నిన్ను కొట్టాలన్నా నీ వయసు అడ్డొస్తుంది. నీలాంటి వాళ్ళతో కలిసి ఆ వంశీ ఎంత ప్లాన్ చేసినా మహాని పొందాలన్న వాడి కోరిక ఈ రామ్ కంఠంలో ప్రాణం ఉండగా నెరవేరదు అంటూ అక్కడి నుండి మహాని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి కూడా గౌతమ్ని చీదరించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రామ్ గుండెలపై ఒదిగిపోతుంది మహా. నేరుగా నిధి రూమ్కి వెళ్తారు ముగ్గురు. మహాని హత్తుకుని ఏడుస్తుంది నిధి. అసలు ఏం జరిగింది రామ్ అంటుంది మహా. జరిగింది మొత్తం చెప్తాడు అభయ్. రామ్ని చూసి సంతోషంతో తన గుండెలపై ఒదిగిపోతుంది. కానీ సార్, నాకొక్కటి అర్థం కాలేదు, మీరు సాహిద్ పేరు ఎలా తెలిసింది, తన వలనే ఎలా తెలుస్తుంది అనుకున్నారు? నా కార్ కింద పడింది, వేరే ఎవరో కాదు అభయ్, సాహిద్నే. అక్కడి నుండి పరిగెడుతున్న సమయంలో కారులో ఒక వ్యక్తి షాహిద్ షాహిద్ని కారు ఎక్కమని పిలవడం నేను విన్నాను అనగానే అందరూ రామ్ని చూసి సంతోషంతో పొంగిపోతారు. You are great sir, అంత టెన్షన్లో కూడా మీకు మహాని కాపాడాలని ఆలోచించగలిగారు చూడు. లేదబ్బాయి, ఒక్క క్షణం నా బ్రెయిన్ వర్క్ చేయలేదు, కానీ నా మహాని కాపాడుకోవాలి ఎలా అయినా అంటూ మహాని చూస్తాడు. రామ్ గుండెల్లో ఒదిగిపోతుంది మహా. నిధి ఇంకా అభయ్ ఒకరినొకరు చూసి సంతోషపడతారు. కొంతసేపటికి రాఘవ్ నుండి కాల్ వస్తుంది రామ్కి. వంశీ తప్పించుకున్నాడు అంటూ చెప్పడంతో కోపంతో రగిలిపోతాడు రామ్. వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా మహా వరకు రీచ్ అవ్వనివ్వను అంటూ మహాని చూస్తాడు రామ్. అదే రోజు రాత్రి ఏడు గంటలు సింహగిరి ప్రాంతం మొత్తం పండుగ వాతావరణం. సింహగిరి ప్రజలు తమ మహారాణి మళ్ళీ తిరిగి వస్తున్నందుకు సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. రాజభవనంలో అంతా కోలాహలం. రమ్య మహాకి ఇష్టమైన వంటలన్నీ పూర్తయినట్టే కదా అంటుంది వసుంధర. హా అమ్మా, ఇదిగో క్యాబేజ్ ఫ్రై అవుతుంది, పాయసం ఇంకా సున్నుండలు కూడా అయ్యాయా? హా అయింది అత్తయ్య అంటూ వస్తుంది జాను. సరే ఒక్కసారి మహా రూమ్ని చెక్ చేసి వస్తా అంటూ వెళ్తుంటే ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటుంది రాజేశ్వరి. ఏమైందక్క ఏడుస్తున్నావు అంటుంది వైజయంతి. ఏడవడం లేదు వైజయంతి, ఆనంద బాష్పాలు ఇవి అంటూ తన కన్నీటిని తుడుచుకుంటూ ఉంటుంది. కోడల్ని కూతురు కన్నా ఎక్కువగా ప్రేమించే అత్తింటి కుటుంబాన్ని చూస్తే ఏ తల్లికైనా వచ్చే ఆనంద బాష్పాలు ఇవి అంటూ చుట్టూ చూస్తుంది. పద్మ దగ్గరుండి పని వాళ్ళతో మహాగదిని నీట్గా చేయిస్తుంది. రంగమ్మ సీతాదేవితో కలిసి మహాకి స్వాగతం ఏర్పాట్లో సహాయం చేస్తూ ఉంటుంది. సీతాదేవి ఆ పరమేశ్వరుడికి ధన్యవాదాలు చెప్తూ ఉంటుంది రామ్ ఇంకా మహాలను క్షేమంగా రాజభవనానికి తీసుకుని వస్తున్నందుకు. రాజపురోహితుడు గారు ఇంకా ఆయన పండిత పండితగణం కూడా గుడిలో మహాకి ఇంకా రామ్ చేత చేయించబోయే హోమానికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. జగదీష్, చంద్రశేఖర్ ఇంకా జయేంద్ర వైజయంతి భర్త గుడిలో మహా ఇంకా రామ్తో చేయించే పూజ ఏర్పాట్లో ఉన్నారు. వేణు ఇంకా రాఘవ్ మహా ఇంకా రామ్ని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. ఎయిర్పోర్ట్లో మహా ఇంకా రామ్ ఒకరి చేతిని ఒకరు పట్టుకొని ఆనందంగా వస్తూ ఉంటే మహా ఇద్దరిని అలా చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు వేణు. మహా అంటూ తన గుండెలకి హత్తుకొని కన్నీరు పెట్టుకుంటాడు. మహా కూడా మీ ఇద్దరిని ఇలా చూసి చాలా హ్యాపీగా ఉంది అంటూ రామ్ని కూడా హత్తుకుంటాడు. వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్నయ్య అంటూ పరిచయం చేస్తుంది నిధి ఇంకా అభయ్లని. విన్నాను, రామ్ చెప్పాడు మీ ఇద్దరి గురించి అంటూ thanks చెప్తాడు. అందరూ రాజభవనానికి స్టార్ట్ అవుతారు. సింహగిరిలో మొత్తం పండగలా కలకలలాడుతూ ఉంటుంది. అంత చీకట్లో కూడా కాంతులతో ప్రకాశవంతంగా కనపడుతుంది సింహగిరి. చుట్టూ ప్రకృతిని చూసి ఆస్వాదిస్తూ ఉంటారు అభయ్ ఇంకా నిధి. మహా చాలా బాగుంది కదా ఈ ప్రాంతం అంటుంది నిధి.
హా అంటూ చుట్టూ చూస్తూ అన్నయ్య ఏంటిక్కడ ఈ కృతులు అంటుంది. తను మహారాణికి స్వాగతం పలుకుతూ సింహగిరి ప్రజల ఆనందం ఇదంతా అంటుంటే మహా కళ్ళలో చిన్నగా కన్నీరు అలుముకుంటుంది. చుట్టూ చూస్తూ సింహగిరితో తనకున్న జ్ఞాపకాలు పెనవేసుకుంటుంది. మొదటిసారి తన సింహగిరిలో అడుగుపెట్టింది గుర్తు చేసుకుని కన్నీటిని జారవిడుస్తుంది. మహా ఏమైంది, ఆ కన్నీరెందుకో అంటాడు రామ్. మొదటిసారి మనం సింహగిరిలో అడుగుపెట్టిన రోజు ఈ రోజు కూడా నాకు గుర్తుంది రామ్. ఎంతో భయంతో వచ్చాం కదా, ఈరోజు ప్రపంచంలో ఉన్న సంతోషం అంతా నాతోనే ఉంది అనిపిస్తుంది అంటూ రామ్ ఎదపై వాలిపోతుంది. సింహగిరిలో ఎవ్వరూ కనపడరు మహాకి. ఏంటి ఎవ్వరూ కనపడడం లేదు అంటూ ఊరిలో మొత్తం చూస్తుంది. సింహగిరి ప్రజలు తమ మహారాణికి స్వాగతం పలికేందుకు రాజభవనం దగ్గర ఎదురు చూస్తున్నారు అంటాడు రాఘవ్. రాజభవనానికి చేరుకుంటారు అందరూ. కారు దిగిన వెంటనే పూలు విరజిమ్ముతూ తమ మహారాణికి స్వాగతం పలుకుతూ ఉంటారు సింహగిరి ప్రజలు. నిధి ఇంకా అభయ్లు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ప్రజలందరికీ ప్రణామాలు చేస్తూ రాజభవనానికి వెళ్తారు అందరూ. రాజభవనం ద్వారా ద్వారం ముందు హారతి పళ్ళెంతో నిలబడి ఉంటుంది వసుంధర. పక్కనే సీతాదేవి, రాజేశ్వరి, జాను, రమ్య, పద్మ, రంగమ్మ, జగదీష్, జయేంద్ర, వైజయంతి ఇంకా రాజభవనంలో పనిచేసే పని వాళ్ళందరూ మహా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మహారాజు ఇంకా మహారాణులకు మంత్రోచ్చరణలతో రాజపురోహితుడు గారు స్వాగతం పలుకుతారు. వసుంధర హారతిచ్చి ఇద్దరికి దిష్టి తీసి ఇద్దరికి స్వాగతం పలుకుతుంది. నెల రోజుల తర్వాత మహా తమ కళ్ళ ముందు నిలబడ్డం చూసి అందరి కళ్ళలోనూ కేవలం కన్నీరే ఉంటుంది. ఒక్కరొక్కరుగా అందరినీ హత్తుకుని ఏడుస్తుంది మహా. ఏడవకు సీతమ్మ అంటూ తన కళ్ళు తుడుస్తుంది సీతాదేవి. నన్ను క్షమించండి అమ్మమ్మ, నా పిచ్చితనం వలన మీ అందరినీ ఏడ్పించాను కానీ అంటూ జానును చూస్తుంది ఏడుస్తూ. నాకు కేవలం అక్క సంతోషం మాత్రమే కనపడింది ఆ క్షణం అంటూ రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్ని చూస్తుంది. అమ్మ నాన్న అంటూ హత్తుకొని ఏడుస్తుంది. సారీ నాన్న, మీకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయాను అంటూ ఏడుస్తుంటే మహాని దగ్గరకు తీసుకుని ఓదార్చుతారందరూ. నువ్వేం చేసినా నువ్వు ప్రేమించిన వాళ్ళ కోసమే చేశావు సీతమ్మ, కానీ వాళ్ళు నిజమైన ప్రేమవి నువ్వని నీకు చెప్పాలి అనుకునేసరికి నువ్వందరినీ వదిలి వెళ్ళిపోయావు. నువ్వు కేవలం నీ కుటుంబానికి మాత్రమే కాదు సీతమ్మ అంటూ సింహగిరి ప్రజల దాని దాని దైవానివి. ఇక్కడ ప్రతి గుమ్మం నీ అడుగు కోసం ఎదురు చూస్తుంది, వారి మహాలక్ష్మి గారిని పూజిస్తుంది అంటూ సింహగిరి ప్రజలను చూపిస్తుంది. అందరికీ చేతులు జోడించి క్షమాపణలు చెప్పి బాధపడుతుంది. మహారాణి గారికి జై అంటూ ప్రాంతమంతా మారం రోగుతూ ఉంటే అందరికీ ధన్యవాదాలు చెప్తుంది. అబ్బాయి మనం చూస్తుంది మన మహానేనా అంటుంది చిన్నగా చెవులోనిది. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది, ఇక్కడ ప్రజలకు మహా ఒక దేవత అంటూ. నీకు గుర్తుందా నిధి, ఆ రోజు కాలేజీలో మహారాణిగా మహా యాక్ట్ చేసింది. హా, ఆ రోజు మహాలో ఒక మహారాణి కనపడింది. ఆ రోజు కూడా మహా నటించలేదు, జీవించింది అంటుంటే, హా అది తన రక్తంలో ఉండడం వల్లనే కావచ్చు, అందుకే కాబోలు ఆ రోజు మహారాణిగా నటించను అంది. తనకు తన జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం ఇష్టం లేకనే అంటూ మహానే చూస్తారిద్దరు. రాజమాత అమృత గడియలు మించకముందే మహారాజు గారు ఇంకా మహారాణి గారి చేత ఆ పరమశివుని ఎదుట జ్యోతి ప్రజ్వలన చేయించాలి అంటారు. హా అంటూ సీతమ్మ తర్వాత అందరూ మాట్లాడుకోవచ్చు, వెళ్ళి పసుపు నీళ్ళతో స్నానం చేసి మహారాణిగా కిందికి రా అంటూ పైకి పంపిస్తుంది మహాని సీతాదేవి. రామ్ కూడా నువ్వు కూడా వెళ్ళి నీ గదికి తయారయ్యరా అనడంతో రామ్ కూడా తన గదికి వెళ్ళి రెడీ అవుతూ ఉంటాడు. నిధి ఇంకా అభయ్లను పరిచయం చేస్తాడు వేణు. ఇద్దరిని దగ్గరికి తీసుకుని ధన్యవాదాలు చెప్తారు అందరూ. మీ ఇద్దరి వల్లనే ఈరోజు మహాక్షేమంగా ఇక్కడికి తిరిగి వచ్చింది, ఎప్పుడూ సంతోషంగా ఉన్నాడు తల్లి అంటూ బ్లెస్ చేస్తుంది సీతాదేవి. రమ్య, వేణు వీళ్ళిద్దరికీ రూమ్ చూపించి రండి అంటూ పంపిస్తారు. కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటారు రాజభవనాన్ని అబ్బాయి ఇంకా నిధి. చాలా పెద్దది కదా రమ్య ఈ భవనం. పూర్వకాలంలో కట్టించింది కదా, మేం మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇలానే ఆశ్చర్యపోయాం అంటూ రాజభవనం ఇంకా తమ పూర్వీకుల గురించి సీతాదేవి తమకు చెప్పిన సంఘటనలు చెప్తూ తీసుకుని వెళ్తుంది రమ్య. బ్యాక్ బ్యాక్ మనీ వాగడం అయితే వాళ్ళిద్దరూ వాళ్ళ గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తారు, టైం అవుతుంది అంటాడు వేణు. రమ్య నాలుక కరుచుకొని వేణు మాటలకి తనలో తాను నవ్వుకుంటుంది. సారీ నిధి, మీరు వెళ్ళి రెడీ అవ్వండి అంటూ వేణు వైపు చూస్తుంది. వెళ్దామా అంటూ. అబ్బాయి ఒక గంటలో రెడీ అయ్యి కిందికి రండి అంటూ వెళ్ళిపోతారు వేణు ఇంకా రమ్య. నిధి ఇంకా అబ్బాయిలకు పక్కపక్క రూమ్లో ఇస్తారు. మహాకి పవిత్ర స్నానం చేయించి మహారాణిగా ముస్తాబు చేస్తారు. మహాని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది జాను. నా మహా ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి అంటుంటే మహా కళ్ళల్లో కన్నీరు తన్నుకొస్తుంది. జానుని హత్తుకుని ఏడ్చేస్తుంది. అక్క సారీ, రామ్ ఇంకా నా తరపున కూడా అంటూ ఉంటే నెత్తిపై కొడుతుంది జాను. పిచ్చి పిల్ల, రామ్ నీకేం చెప్పారో నాకు తెలియదు కానీ నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను మీ ఇద్దరిని చూసి. మీ ఇద్దరు ఒక్కటిగా చూడాలని నాకు తెలిసిన రోజు నుండి ఎదురు చూస్తున్నాను, అది ఇప్పటికి నెరవేరింది అంటూ మహాని కౌగులించుకుంటుంది. కానీ నీ లైఫ్ అంటుండగా సీతాదేవి ఇంకా వసుంధర అక్కడికి వస్తారు. మహా రెడీ అయిందా అంటూ. హా అమ్మమ్మ అంటూ మహాని చూపిస్తుంది జాను. ఆగండి అంటూ పరుగున వస్తుంది రమ్య. మా వదిన మహారాణి చిహ్నం ఈ ఉంగరం అంటూ మహారాణి ఉంగరాన్ని మహా చేతికి పెడుతుంది రమ్య. వదిన ఈ ఉంగరంతో పాటు మా అన్నయ్యని కూడా జాగ్రత్తగా చూసుకో అంటుంది. నవ్వుకుంటుంది మహా సిగ్గుతో. హా సరే సరే టైం అవుతుంది ఇంకా నడవండి అంటూ అందరినీ కదలమంటుంది సీతాదేవి. జాను ఇంకా రమ్య మహాని తీసుకుని వస్తుంది. రమ్య, మేనకా అక్క ఎక్కడా, ఇంకా ఇక్కడికి రాలేదే? ఏమో కాల్ లిఫ్ట్ చేయడం లేదు. రాఘవ్ గారు కూడా వెళ్ళారు కానీ అక్కడ మేనకా లేదు, తన ఫ్యామిలీ కూడా లేదంట. ఏమైంది అనుకుంటూ కిందికి దిగుతూ ఉంటుంది. మహా కిందికి వెళ్ళేసరికి నిధి ఇంకా అబ్బాయిలు కూడా మహా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. రామ్ కూడా రెడీ అయ్యి కింద మహా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మహారాణిగా కిందికి దిగుతూ ఉన్న మహాని నిధి ఇంకా అబ్బాయిలు ఆశ్చర్యపోతారు. వావ్ అబ్బాయి చాలా అందంగా ఉంది కదా మహా. మహారాణి కదా అంటుంటే అవును అంటూ కనరెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది నిధి. మహా రావడంతో సింహగిరి ప్రజలు జై జైహారాలు పడుతూ ఉంటే మహానే రెప్ప వాల్చకుండా చూస్తూ ఉంటాడు రామ్. రామ్ ఓరచూపుకి సిగ్గుపడుతూ వస్తూ ఉంటుంది మహా.
ఏంట్రా పెళ్ళైన రెండు నెలలైనా ఇప్పుడే పెళ్లి చూపులు చూస్తున్న పెళ్లి కొడుకులా కనురెప్ప వేయలేకపోతున్నావా అంటాడు నవ్వుతూ రాఘవ్. రాఘవ్ మాటలకి బ్లష్ అవుతూ ఇంకా మహాని చూస్తూ ఉంటాడు. మహాని రామ్ పక్కన నిలబెట్టి పూజ గదికి తీసుకుని వెళ్తారు. రామ్ ఇంకా మహాపరమేశ్వరుడి ముందు జ్యోతిని వెలిగించి ఆ పరమశివుని ఆశీస్సులు పొందుతారు. ఈరోజు మహారాణి గారి జన్మదినం కారణంగా సింహగిరిలో ప్రతి ఇంటి లక్ష్మికి పట్టుచీర ఇంకా పసుపు కుంకుమలు అందివ్వమని ఆజ్ఞాపిస్తుంది సీతాదేవి. అమ్మమ్మ, పసుపు కుంకుమలు నా చేతుల మీదుగా అందివ్వాలి అనుకుంటున్నాను. కానీ మహా, నువ్విప్పుడే వచ్చావు, నీకు రెస్ట్ అవసరం అంటుంది వసుంధర. లేదత్తయ్య, ఇది నా కోరిక అంటూ రామ్ని చూస్తుంది. నా వలన ఒక పొరపాటు జరిగింది. నా మంగళసూత్రం నేనే నా చేతితో తీసేశాను. ఆ పొరపాటు ఈ ముత్తైదువుల ఆశీస్సులతో తుడుచుకోవాలి అనుకుంటున్నా. ఒక ముత్తైదువుగా తోటి ముత్తైదువుల ఆశీస్సులు నేరుగా తీసుకోవాలని ఉంది అనడంతో అందరూ మహా కోరికను విని మురిసిపోతూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.